హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు R R B Group D twenty twenty five top models of percentages గురించి చెప్తున్నాను. దీని నుంచి మ్యాక్సిమం వన్ నుంచి టూ మార్క్స్ అయితే వస్తున్నాయి కాబట్టి మనం నీట్గా నేర్చుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? అయితే ఫస్ట్ క్వశ్చన్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్ ఏమంటున్నాడంటే ten percentage of twenty four percent of X is two forty అయితే ఎక్స్ is equal to ఎంత అని మనల్ని అడుగుతున్నారు. ఆప్షన్స్ అనేవి ఇచ్చారు. ఎప్పుడైనా సరే ఆఫ్ అని ఉంటే మనకి కాంపౌండెడ్ అనమాట. అంటే ఆఫ్ మీన్స్ ఏంటంటే మల్టిప్లికేషన్ అని అర్థం. అంటే టెన్ పర్సెంటేజ్ అంటే ఏంటి, పర్సంటేజ్ తెలుసు కదా. టెన్ పర్సెంట్ అంటే ఏ వాల్యూ అయితే ఇస్తాడో బై హండ్రెడ్. వన్ పర్సెంటేజ్ అంటే వన్ బై హండ్రెడ్. అలాగే టెన్ పర్సెంటేజ్ అంటే ఎంత మనకి ten by hundred. First ten by hundred రాశాను. ఆఫ్ అంటే ఏంటి మనకి మల్టిప్లికేషన్, మల్టిప్లికేషన్ రాశాను. మళ్ళీ ట్వంటీ ఫోర్ పర్సెంటేజ్ అంటే ఎంత, ట్వంటీ ఫోర్ బై హండ్రెడ్. ఆఫ్కి మల్టిప్లికేషన్ రాశాను ఎక్స్. అయితే is equal to ఎంత అన్నాడు మనకి, టూ ఫార్టీ అన్నారు కదా, టూ ఫార్టీ అనేది రాశాను. నేను ఏం చేశానంటే ఫస్ట్ ఈ జీరోకి ఈ జీరోకి క్యాన్సిల్ చేశాను. మనకి టేబుల్స్ వచ్చు కదా, ట్వంటీ వన్ వన్ జా, ట్వంటీ ఫోర్ టెన్ జా. అంటే ఇక్కడ నాకు ఎక్స్ వాల్యూ కావాలి. X is equal to one two three, three zeros ఉన్నాయి. ఇక్కడ కూడా ఎంత ఉంది, ఫోర్ జీరోస్. కాబట్టి ఇప్పుడు ఇది ఉంది కదా, X is equal to ten into ten into hundred కదా. అంటే ఇవన్నీ యాడ్ చేస్తే మనకు తెలుసు కదా, ఫస్ట్ వన్ వేసుకుంటాం, వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ అని జీరోలు వేసుకోవడమే. ఓకేనా? అంటే ఆప్షన్ ఎంత, బి. అర్థమైందా? ఇప్పుడు సెకండ్ క్వశ్చన్, ఈ మోడల్ కూడా ఎక్కువగా అడుగుతున్నాడు, ఒకసారి చూడండి. A earns ten percent more than B. B కన్నా ఏ అనేది పది శాతం ఎక్కువగా సంపాదిస్తే then how many percentage less does B earn than. A కన్నా బి అనేది ఎంత తక్కువగా సంపాదిస్తుందో పర్సంటేజ్లో చెప్పాలి. ఇలాగ అడిగినప్పుడు ఇక్కడ మోర్ అని అడిగారంటే ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఫార్ములా ఇది రాయాలి. R into hundred by hundred plus R, లేదా are into hundred అన్న హండ్రెడ్ ఇంటూ are అన్న ఒకటే. మీరు దీన్ని హండ్రెడ్ ఇంటూ are అని రాసుకున్న no problem. First of all R అంటే ఏంటనుకుంటున్నారు, అక్కడ ఎంత పర్సంటేజ్ ఇచ్చారో మనం దాన్ని ఆర్ అనుకుంటాం. ఎంత ఇచ్చారు మనకి, టెన్ పర్సెంటేజ్ ఇచ్చారు కాబట్టి ఫస్ట్ మనం టెన్ అనేది వేసుకుంటాం. తర్వాత ఏముంది, హండ్రెడ్ కాబట్టి హండ్రెడ్ రాసుకుంటాం. తర్వాత హండ్రెడ్ హండ్రెడ్ రాసాను, ప్లస్ are value ఎంత మనకి టెన్ కదా, టెన్ అని రాశాను. హండ్రెడ్ ఇంటూ టెన్ అంటే ఏం చేస్తాం, హండ్రెడ్ ఇంటూ టెన్ అంటే ఫస్ట్ వన్ వేసుకొని వన్ టూ త్రీ Three zeros. ఓకేనా? Thousand thousand by hundred plus ten అంటే ఎంత మనకి? వన్ టెన్ కదా, అది రాసుకున్నాం. ఈ జీరోకి ఈ జీరోకి క్యాన్సిల్ అయిపోయింది. హండ్రెడ్ బై లెవెన్ అని ఉంది. దీన్ని ఏం చేశారు వీళ్ళు? మిక్స్డ్ ఫ్రాక్షన్లోకి రాసుకున్నారు. మిక్స్డ్ ఫ్రాక్షన్ రాయడం అంటే చాలా సింపుల్ అండి. ఇప్పుడు హండ్రెడ్ ఇంటూ లెవెన్ ఉంది కదా, eleven into hundred, eleven nine zero ఎంత మనకి? నైంటీ నైన్ కదా. ఎప్పుడైనా ఇలా ఉన్నప్పుడు మనకి రిమైండర్ ఉంటుంది చూసావా, అది ఫస్ట్ రాసుకోండి. బై తర్వాత ఇక్కడ ఏం దేంతో అయితే డివైడ్ చేస్తామో అది రాసేసుకుంటాం. మనకి ఎంత లెవెన్ నైన్ జీరో అయింది కాబట్టి నైన్ రాసుకుంటాం. ఇది మీకు రైట్ are wrong అని ఎప్పుడైనా డౌట్ వచ్చింది అనుకో, లెవెన్ నైన్ జీరో ఎంత మనకి? Ninety nine. ఎప్పుడు ఇక్కడ ఇంటూ చేయాలి, ఇక్కడ plus one. Eleven nine zero ninety nine plus one అంటే ఎంత మనకి? హండ్రెడ్. హండ్రెడ్ బై లెవెన్ వచ్చిందా లేదా? వచ్చింది కదా. ఓకే, మోర్ మోర్ అయితే ఎలా చేయాలో తెలిసింది. ఒకవేళ లెస్ అడిగితే ఏం చేయాలన్నది కూడా చెప్తాను చూడండి. If X earns twenty five percent less than Y, Y కన్నా ఇరవై శాతం తక్కువగా సంపాదిస్తే what percent more does Y earn that? X కన్నా వై అనేది ఎంత సంపాదిస్తుంది అని అడిగారు. ఇప్పుడు ఫార్ములా అనేది same, hundred into R by ఇక్కడ ఏం అడిగాడు? లెస్. లెస్ అడిగాడు కాబట్టి లెస్ అంటే ఏంటి? మైనస్. కాబట్టి హండ్రెడ్ మైనస్ are చేయాలి అంతే. హండ్రెడ్ ఇంటూ ఆర్ వాల్యూ ఎంత మనకి? ట్వంటీ ఫైవ్ కదా, ట్వంటీ ఫైవ్ రాసుకుంటాం. Hundred minus twenty five, hundred into twenty five ఎంత? Twenty five into two zeros, simple. Hundred minus twenty five అంటే ఎంత? Seventy five. ఏం చేశానంటే first five table, five one జా ఫైవ్, ఇక్కడ టూ మిగిలిపోద్ది, ఫైవ్ టూ ఫైవ్ ఫైవ్ జా ట్వంటీ ఫైవ్. అలాగే ఫైవ్ ఫైవ్ జా ట్వంటీ ఫైవ్, రెండు జీరోలు రాసుకున్నాను. మళ్ళీ ఫైవ్ త్రీ జా ఫిఫ్టీన్, ఫైవ్ టెన్ జా ఫిఫ్టీ, జీరో ఉండిపోద్ది కాబట్టి జీరో రాసుకున్నాను. దీన్ని మళ్ళీ ఏం చేశాను నేను? మిక్స్డ్ ఫ్రాక్షన్లోకి మార్చుకున్నాను. అంటే ఏంటి చెప్పాను కదా, ఫస్ట్ త్రీ ఇంటూ హండ్రెడ్తో డివైడ్ చేస్తాం. ఫస్ట్ ఎప్పుడైనా సరే ఇక్కడ కింద ఏముంది మనకి? రిమైండర్ వన్ వచ్చింది కదా, ఫస్ట్ వన్ బై మనం దేంతో డివైడ్ చేస్తున్నాం? త్రీతో, కాబట్టి త్రీ అని రాసుకున్నాం. ఓకేనా? ఇక్కడ మనకి ఎంత ఉంది? మనకి థర్టీ త్రీ. ఓకేనా? అది అంటే ఆప్షన్ ఎంత మనకి? సి. ఓకేనా? యా ఈ ఈ మోడల్స్ నేర్చుకుంటే సరిపోద్ది. కాబట్టి మీకు ఒక క్వశ్చన్ ఇస్తున్నాను, చెయ్యండి. Only one percent of the మా మెంబర్స్ మాత్రమే ఆన్సర్ ఇస్తారు. ఒకవేళ మీకు జాబ్ కావాలంటే ఒకసారి ఖచ్చితంగా ఈ క్వశ్చన్ చేసి నాకు కామెంట్స్లో ఆన్సర్ పెట్టండి. If sixty percentage of X is same as twelve percent of forty five అయితే ఎక్స్ ఒక వాల్యూ ఎంత అని అడుగుతున్నాడు. ఒకవేళ ఇవి ఖచ్చితంగా మీరు ఆన్సర్ చేశారంటే ఖచ్చితంగా మీకు ఒక ఒక మార్క్ అయితే ఖచ్చితంగా మీరు నేర్చుకున్నట్టే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you friends.